హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో సమ్మర్ క్యాంప్ 2024 పోస్టర్ రిలీజ్ మరియు నిర్వహణ కోసం బుక్స్ అండ్ స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ అనంతరం మీడియాతో మాట్లాడారు.
మనకి ముఖ్య అతిథులుగా అలాగే ఈ మొత్తం సమ్మర్ క్యాంప్ని మనకి స్పాన్సర్ చేస్తున్న ఆసరా చారిటబుల్ సొసైటీ ప్రెసిడెంట్ సి సునీత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అని Gouthu Latchanna organisation for weaker sections అని గౌతు లచ్చన్న గారు అనేది మన అందరికీ తెలుసు. స్వాతంత్ర సమరయోధులు, అలాగే సుదీర్ఘకాలం ఒక సామాజిక సేవా రంగంలో ఉన్న ప్రముఖమైన వ్యక్తి. ఆ పేరుతో పెట్టిన సంస్థ ఇది. మొదటిసారి మనకి పరిచయం అవుతున్న సంస్థ. ఆ సంస్థ నుంచి విచ్చేసిన వెంకటగిరి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
దేవి గారికి అండ్ అటువంటి వీసీసీ నుంచి వచ్చిన వాళ్ళకి అండ్ ఇక్కడికి వచ్చిన వేరియస్ వాళ్ళ జోన్ తాలూకు incharge people and press and media వాళ్ళకి అండ్ వీసీసీతో మాది ఇది 10వ సంవత్సరం మేము జాయిన్ అయ్యి చేస్తుంది. సమ్మర్ క్యాంప్ 5th year చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా ఒకదాన్ని మించి ఒకటి మేము ఆలోచించి కొత్తవి ఇంక్లూడ్ చేస్తున్నాం. అంటే ముఖ్యంగా ఒక్క చిన్న సెంటెన్స్ చెప్పాల్సింది ఏంటంటే, పిల్లలకి విద్యా వ్యవస్థ లోపం అయిపోయింది. వాళ్ళకి స్కూల్స్లో టైలర్ మేడ్ ప్రోడక్ట్ అంటే టైలర్ ఎలా అయితే కట్ చేసి చైల్డ్ వాళ్ళ ప్రోడక్ట్ అవుతారో, చైల్డ్ కూడా స్కూల్లో అదే పరిస్థితి. వాళ్ళ రోజున ఇళ్లల్లో పేరెంట్స్కి టైం లేదు, ఇళ్లల్లో చూసే పెద్దవాళ్ళు లేరు. సో పిల్లలు ఏమైపోతారు? వాళ్ళకి అసలు ఒక మంచి మాట ఎక్కడి నుంచి వస్తుంది? ఎలా చదువుకోవాలో ఎలా తెలుస్తుంది? సో దీనికి మాలాంటి ఎన్జిఓస్ మేము ఎంతో ఆలోచించి ఈ పిల్లలకి కొంత కాకపోతే కొంత మన వైపు నుంచి ఏం చేద్దాం అన్న దీనిలో ప్రతి సమ్మర్ క్యాంప్కి కూడా వాళ్ళు ఆడుకోవడానికి వస్తువులు ఇస్తున్నాం. ఈసారి వాళ్ళు చదువుకునే కెపాసిటీ పెంచాలి. ఎందుకంటే వాళ్ళకి స్కూల్స్లో మీరు ఇవాళ రోజు చూస్తే ముఖ్యమైనవి ఇంపార్టెంట్ అని ఇచ్చేసి బైహార్ట్ చేసి పిల్లల చేత రాయించేస్తున్నారు. ఎందుకంటే స్కూల్లో టీచర్స్కి టైం లేదు, విద్యా వ్యవస్థలో పరుగు, అందరికీ పరుగు, దాంతో చైల్డ్కి ఏం చేయాలో తెలియట్లేదు. కనీసం ఇలాంటి చోట మేము వాళ్ళకి చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగలిగితే త్రూ స్టోరీ బుక్స్, వాళ్ళ వయసుకి కథల పుస్తకాలు అట్రాక్టివ్గా ఉండాలి. ఒక బుక్ ఆ చైల్డ్ అప్పుడు చదివితే దాన్ని వాళ్ళు వాళ్ళ స్కూల్ బుక్స్ కూడా వాళ్ళు చదువుకునే ఒక కెపాసిటీని మనం పెంచాలి. ఎంత సాడ్ సిచ్యువేషన్ అంటే వాళ్ళు ఒక సెంటెన్స్ని బైహార్ట్ చేసి రీడ్ చేసి రిటైన్ చేసి సస్టైన్ చేసి ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు మన పిల్లలు. అందరికీ 100 మార్కులే ఉంటాయి, కానీ మీరు వాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడితే వాళ్ళకి బైహార్టింగ్ కెపాసిటీ అన్నది కంప్లీట్ తగ్గిపోయింది వాళ్ళకి. సో ఇలాంటి వాటి క్యాంపులకు వస్తే వాళ్ళకి మనం చెప్పేవి వాళ్ళకి నచ్చి వాళ్ళు అక్కడి నుంచి దాన్ని వాళ్ళ స్కూల్ బుక్స్లో కూడా ఇంట్రడ్యూస్ చేసుకొని అక్కడి నుంచి వాళ్ళు ఒక ఇంట్రెస్టింగ్ వేలో చదువుకుంటారు. ఏ చైల్డ్లోనూ ఉత్సాహం ఉండాలి. చైల్డ్హుడ్ అంటే చాలా ప్లేఫుల్గా ఉండాలి. వాళ్ళకి ఇంకా దురదృష్టకరమైనది టీవీ, మొబైల్. సో కథ కూడా వాళ్ళు మొబైల్లో వినేస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది చదివే ఇంట్రెస్ట్. సో అవన్నిటికీ ఒక సమాధానంగానే ఈ సమ్మర్ క్యాంప్లో మేము ఇటు స్టోరీ బుక్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అటు వాళ్ళు ఆడుకోవాలి, 10 మందితో మనకు సఖ్యత పెరగాలంటే ఒక్కళ్ళుగా కూర్చుంటే ఎప్పటికీ పెరగదు. సో 10 మందితో మనం ఎలా మింగిల్ అవ్వాలి, ఎలా ఆడుకోవాలి, స్పోర్టివ్ స్పిరిట్ రావాలి వాళ్ళల్లో, ఇవన్నిటికీ కూడా వాళ్ళకి స్పోర్ట్స్ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. సో మా ఈ ప్రయత్నం వైజాగ్ చిల్డ్రన్స్ క్లబ్ వాళ్ళ దానికి మేము సహకారం అందిస్తూ గ్లో వాళ్ళు కూడా ముందరకు వచ్చి ఎంతో సహకారాన్ని అందించారు. వాళ్ళకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you so much. And అన్ని జోన్స్ వాళ్ళు ఇవి తీసుకెళ్ళి మీ పిల్లలు
ప్రెసిడెంట్ సునీత గారికి, రమా గారికి, నేను వీళ్ళతో 6 మంత్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను. సో నాకు ఈ ఆటల వస్తువులు పంపిణీ చేద్దాము, వేమన శతకాలు, సుమతి శతకాలు లాంటివి పంపిణీ చేద్దామని కానీ చాలా ఆనందం వ్యక్తపరిచాను. అప్పుడే నేను అనుకుంటుంది ఏంటంటే, ఇలాంటి యాక్టివిటీస్ పిల్లల్లో మానసిక స్థైర్యాన్ని పెంచుతాయి, మానసిక వికాసాన్ని కూడా పెంచుతాయి. అకాడమిక్స్ వేరు, ఇలాంటి యాక్టివిటీస్ వేరు. ఇలాంటివి ఏంటంటే ఆత్మ సౌందర్యాన్ని పెంచుతాయి డెఫినెట్గా. అకాడమిక్స్ అన్నది ఉద్యోగం సంపాదన కొరకే. ఒక ఐఐటి కన్నా ఒక వేమన శతకం నేర్చుకున్న మా ఫాదర్ లాంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళని, వాటిని అవకాశం పట్టిన వాళ్ళు చాలా ఉత్తములని నా భావన. గోల్డ్ మెడలిస్టులు ఇలాంటివన్నీ కాకుండా ఇలాంటివి కూడా ఇంజనీరింగ్ విద్యకు కూడా ఇలాంటివి ఉండాలన్నది వేమన శతకం, సుమతి శతకం చాలా బెస్ట్గా. ఈరోజు పిల్లలందరూ సెల్ ఫోన్ పట్టుకుని కానీ 4 గంటలు కానీ కొంతమంది 8 గంటలు కూడా సెల్ ఫోన్తోనే గడుపుతున్నారు. వాళ్ళకి చిన్న చిన్న పదాలు ఇంగ్లీష్లో తెలిసి పెద్ద ఇంగ్లీష్ పండితులు అనుకుంటారు, షిట్టు, డాడీ, మమ్మీ ఇలాంటివన్నీ. సో మానసిక వికాసం ఎప్పుడు కలుగుతుందంటే ఇలాంటి బుక్స్ చదివినప్పుడు, ఆటలు ఆడినప్పుడు. ఆటలు అన్నది మన దేశం ఎంత వెనకబడిపోయి ఉందో మీ అందరికీ తెలుసు. మనం ప్రపంచ చిత్రపటంలో 190 దేశాల వరకు ఉంటే చివరి నుంచి మొదట్లో ఉంటాం మనం. ఇప్పుడు ఈ మధ్యన చిన్న మార్పు వస్తుంది, కానీ నాకు 51 ఏళ్ళు, ఈ రోజుకి నేను క్రికెట్ బాల్తోనే ఆడుతున్నాను. ప్రతి వారం వెళ్తాను, ఆడుతాను. సో ఈ స్పిరిట్.
సో మనకి ఎలా అయితే ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రతి ఒక్కరిది కూడా పార్టిసిపేషన్ ఉంటుంది. అది మీ సర్వీస్ కావచ్చు, లేదా ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చే డొనేషన్స్ కావచ్చు, లేదా ఆర్గనైజ్ చేసే టీమ్ అవ్వచ్చు, సో పిల్లలు అవ్వచ్చు. సో ప్రతిదీ కూడా they will take part in this particular summer camp organization. So ఈ సమ్మర్ క్యాంప్ ప్రాపర్గా ఆర్గనైజ్ అవ్వాలంటే మీ అందరి సహకారాలు ఉండాలి. సో అలానే మేడం గారు చెప్పినట్టు మనకి సమ్మర్ క్యాంప్లో ఎస్పెషల్లీ మేము కాన్సన్ట్రేట్ చేసే విషయాలు ఏంటంటే వాళ్ళకి చదవడం రావాలి. అది తెలుగు అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు. సో ఇప్పుడు మనం కార్పొరేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ చూస్తే వాళ్ళు తెలుగు రావట్లేదు, ఇంగ్లీష్ రావట్లేదు, హిందీ రావట్లేదు. కార్పొరేట్ ఎడ్యుకేషన్లో చూసుకుంటే మేజర్గా తెలుగు చదవడం రాదు, ఇంగ్లీష్ చదవడం రాదు, హిందీ చదవడం రాదు. Because they are only focusing on the by hearting system. So దాని మీద ఫోకస్ చేయడం వల్ల వాళ్ళకి లెర్నింగ్ స్కిల్స్ తగ్గిపోతున్నాయి. So this is the one of the